Hello children, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈరోజు ఈ వీడియోలో మనము శబ్దాలంకారాల్లో ఒక అలంకారము అంత్యానుప్రాస అలంకారం గురించి చెప్పుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తెలుగు చక్కగా నేర్చుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం. అంత్యానుప్రాస అలంకారము. అంత్యానుప్రాస అలంకారం అంటే ఏంటి ఒకసారి సూత్రం రాసుకుని తెలుసుకుందాం. చిల్డ్రన్, అంత్యానుప్రాస అలంకారము సూత్రం గమనించండి. ఒకే అక్షరం లేదా రెండు మూడు అక్షరాలు వాక్యం చివర మాటి మాటికి వస్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారము అంటారు. ఒకే అక్షరం, ఏదైనా ఒకే ఒక్క అక్షరం లేదా రెండు మూడు అక్షరాలు, ఒక అక్షరం కావచ్చు, రెండు లేదా అంతకంటే ఎక్కువ మూడు అక్షరాలు కావచ్చు. ఆ అక్షరాలు వాక్యం చివర, ఏదన్నా ఒక వాక్యం తీసుకోండి, ఆ వాక్యం చివర లాస్ట్ కార్నర్లో మాటి మాటికి మళ్ళీ మళ్ళీ వస్తే దాన్ని మనము అంత్యానుప్రాస అలంకారము అంటాము. అంత్య అంటే చివర అని అర్థం, అందుకే మాటి మాటికి వాక్యం చివర అన్నాం. అంత్య అంటేనే చివర అని అర్థం. ఇది అంత్యానుప్రాస అలంకారము సూత్రం. కొన్ని ఉదాహరణలు చూద్దాం. స్టూడెంట్స్, అంత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణలు గమనిద్దాం ఒకసారి. ఇక్కడ గమనించండి. మొదటిది, భాగవతమున భక్తి, భారతమున యుక్తి, రామకథయే రక్తి అనే ఒక మూడు వాక్యాలతో కూడిన కవిత మనకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి గమనిద్దాం. భాగవతమున భక్తి, భారతమున యుక్తి, రామకథయే రక్తి. ఇది మొదటి ఉదాహరణ. ఈ మొదటి ఉదాహరణలో మీరు గమనిస్తే భాగవతమున భక్తి, భారతమున యుక్తి, రామకథయే రక్తి. భక్తి, యుక్తి, రక్తి అనే మూడు ప్రాసతో కూడిన పదాలు చివరగా వచ్చాయి. గమనించారా? అంత్యానుప్రాస కాబట్టి అంత్యగా రావడం జరిగింది. ఈ భక్తి, యుక్తి, రక్తి ఇందులో చివరగా తి కాగుడిస్తే కి, కీకి తావొత్తు, తి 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 రావడం జరిగింది. సో ఒకే అక్షరము వాక్యం చివర మళ్ళీ మళ్ళీ రావడం అనేది జరిగింది. రెండవది గమనించండి. గుండెలో శూల్యము, గొంతులో శల్యము.
గుండెలో శూలమ్ము గొంతులో శల్యమ్ము. ఇందులో కూడా శూలమ్ము శల్యమ్ము అనే ప్రాసతో కూడిన పదాలు వాక్యం చివర అంత్య రావడం జరిగింది. ఇందులో కూడా మా కొమిస్తేమో మూకి మావతో మూ మూ అని రావడం జరిగింది. ఇవి అంత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణలు. ఈ రెండు ఉదాహరణలు నేను చెప్పడం జరిగింది. మీకు మరికొన్ని ఉదాహరణలు హోంవర్క్ కోసం ఇస్తాను, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటిలో మీకు అంత్యగా వచ్చినటువంటి ప్రాసతో కూడిన పదాలేంటో ఒకసారి నాకు మీరు కామెంట్ బాక్స్లో ఎంతమందికి కరెక్ట్గా వచ్చిందో పంపించండి. స్టూడెంట్స్, అంత్యానుప్రాస అలంకారానికి కొన్ని ఉదాహరణలు నేను చెప్పాను. అంత్యానుప్రాస ఎలా అవుతుంది, ఏ సందర్భంలో అవుతుంది అనేది. మరికొన్ని ఉదాహరణలు మీకు హోంవర్క్ రూపంలో ఇస్తున్నాను. ఉదాహరణలు నేను వివరిస్తాను, చక్కగా అర్థం చేసుకోండి. తర్వాత మీరు హోంవర్క్ రూపంలో రాసుకొని నాకు కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. స్టూడెంట్స్, ఉదాహరణలు గమనిద్దాం. ఒకటి, పువ్వుకి ముళ్ళకి భేదం చెప్తే, ప్రవాహానికి నిశ్చలతకి రూపం కనిపిస్తే, ఆలోచనకి ఆచరణకి అర్థం చెప్తే. ఇది మొదటి ఉదాహరణ. ఈ ఉదాహరణలో మనకు వాక్యం చివర మళ్ళీ మళ్ళీ వస్తున్నటువంటి పదాలేంటి, అక్షరాలు ఏంటి గమనించి చెప్పండి. రెండు, నగార మోగింది నయాగర దుమికింది. నగార మోగింది నయాగర దుమికింది. మూడు, కొందరికి రెండు కాళ్ళు రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు. కొందరికి రెండు కాళ్ళు రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు. ఈ ఉదాహరణలో వాక్యం చివర మళ్ళీ మళ్ళీ వస్తున్న పదాలు లేదా అక్షరాలు ఏంటి చూసి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. స్టూడెంట్స్, మీకు కొన్ని ఉదాహరణలు ఇంతకుముందు చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ మిగిలిన ఉదాహరణలు చూద్దాం ఒకసారి. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికే నవోదయం, భారత జనులకు జయం జయం. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికే నవోదయం, భారత జనులకు జయం జయం. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ కవితలో చివరగా అంటే అంత్యగా ఎలాంటి పదాలు ప్రాస పదాలు? ఇక్కడ ఈ కవితలో మనకి వాక్యం చివర వచ్చినటువంటి పదాలేవో గుర్తించండి, అంటే అంత్యగా వచ్చిన పదాలు. ఐదవది, తలుపు గొల్లెం హారతి పల్లెం గుర్రపు కళ్ళెం. తలుపు గొల్లెం హారతి పల్లెం గుర్రపు కళ్ళెం. ఇందులో చివరగా వచ్చిన పదాలేవో గుర్తించండి అంత్యగా. ఇక్కడ ఆరవది, గొడ్ల డొక్కలు గుంజిన వానపాములు ఎండిన గుడిసెకు విసిరి పోతివా నడుం చుట్టక పోతివా, ఎన్నడొస్తావో లేబరి పాలమూరు జాలరి.
మరొకసారి, గొడ్ల డొక్కలు గుంజిన వానపాములు ఎండిన గుడిసెకు విసిరి పోతివా నడుం చుట్టుక పోతివా, ఎన్నడొస్తావో లేబరి పాలమూరు జాలరి. ఇక్కడ ఈ గేయంలో మనకి వాక్యం చివర అంటే అంత్యగా ప్రాసను కలిగి ఉన్నటువంటి పదాలేవో గుర్తించండి. స్టూడెంట్స్ చూసారు కదా, ఈ ఉదాహరణలు చదివి అంత్యానుప్రాసకు సంబంధించిన పదాలు గుర్తించి కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేయండి. ఇది ఈరోజు వీడియో అంత్యానుప్రాస అలంకారము సూత్రము ఉదాహరణలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా చిల్డ్రన్, బాయ్.